హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీ Sandhya Srinivas Jakkula 3977. ఈరోజు మనం జావ చేసుకోబోతున్నామండి జొన్నలతోని. అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఓవర్ నైట్ అంతా ఇలా సోక్ చేసి పెట్టుకున్నానండి జొన్నల్ని, పచ్చ జొన్నల్ని తీసుకున్నాను. ఇలా ఓవర్ నైట్ అంతా కూడా సోక్ చేసుకొని ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టుకుందాము. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. చూడండి, ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇలా మనం మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకున్నాము. వీటిని మనం గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాము. ఇదిగోండి, ఇలా వాటర్ పోసుకొని మనం గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పొయ్యి మీద బాండి పెట్టేసుకొని వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ముందు స్టవ్ వెలిగించుకుందాం. తర్వాత గిన్నె పెట్టేసుకొని ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. నేను ఒక 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు జొన్న జావలోకి మనం మజ్జిగ కలుపుకున్నామండి. జొన్న జావకి మజ్జిగ చాలా మంచి హెల్తీ ఫుడ్ అండి. ఇలా మజ్జిగ చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ కాగేలు చూద్దాం ఒకసారి. వాటర్ కూడా కాగేయండి. ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న మన జావని ఇందులో వేసేయటమేనండి. వేసి ఒకసారి కలుపుకుందాము. ఉండలు లేకుండా ఇలా కలిపేసుకుందాము. కలిపే కొద్దిగా చిక్కగా వస్తుందండి. చిక్కగా అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోండి. ఇలా బ్రేక్స్ గడ్డలు లేకుండా ఇలా కలుపుకోండి. లేకపోతే ఊరికనే వేడి నీళ్ళు కదా, గడ్డ కట్టిపోతాయండి. ఇలా గడ్డ కట్టకుండా జాగ్రత్తగా తిప్పుకోండి. ఇదిగోండి, చిక్కగా అయిపోతుంది. ఇలా చిక్కగా అయ్యేంత వరకు కూడా తిప్పుకుంటూనే ఉండండి. ఇలా ఒకసారి కుక్ అయిన తర్వాత మనం చల్లార్చుకొని మజ్జిగ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని సరిపడా తాగేయడమేనండి. ఎంతో హెల్దీ అయిన చలవ చేసే జొన్న జావండి. చాలా మంచిది. వెనకట అమ్మమ్మ నాయనమ్మలు ఇవి తాగి చాలా బలంగా ఉన్నారు. ఇప్పుడు ఎవరు వీటిని పట్టించుకోవట్లేదు. అయ్యో, స్పూన్ అందులో పడిపోయింది. ఇదిగోండి, ఇలా మనం జావ ప్రిపేర్ చేసుకున్నాము. చాలా చక్కగా ఎంతో బలం అండి. ఈ జనరేషన్ వాళ్ళకి చాలా తక్కువైపోయారు జావ తాగేవాళ్ళు. జావ తాగడం వల్ల చాలా హెల్దీ విషయాలన్నీ ఉన్నాయండి. చక్కగా వేడి చేసిన వాళ్ళు తాగితే చలవ చేస్తుంది. చక్కగా వెయిట్ లాస్ అవ్వచ్చు. చాలా రెమెడీస్ ఉన్నాయండి జొన్న జావకి. కానీ ఖచ్చితంగా జొన్న జావ రోజు ఖచ్చితంగా మార్నింగ్ టైంలో తీసుకుంటే ఇంకా చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. మన బాడీకి తొందరగా పడుతుంది. అలాగే ఇందులో మజ్జిగ వేసుకోవడం వల్ల మనకి ఏమన్నా గుండెల్లో మంటున్నా, కడుపులో మంటున్నా తగ్గిపోతుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి జొన్న జావలో. మీరు కూడా ట్రై చేయండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
Thank you all.